Hello, I'm doctor Mohana Vamsy. Suman T V ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈ hmpv virus అంటే human metapneumovirus. అది రెస్పిరేటరీ virus అన్నమాట. చాలా కాలం క్రితం ఐడెంటిఫై చేశారు ట్వంటీ ఓ వన్లో. అది న్యూమోవిరిడే ఫ్యామిలీకి చెందుతుంది. మామూలుగా రోజు చూసే రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్కి దగ్గరగా ఉంటుంది. ఇది బేసికలీ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే మన శ్వాసకోశ నాళాలు, లంగ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. జనరల్గా మైల్డ్ symptoms ఉంటాయి, flu లైక్ symptoms అందరికీ వస్తుంటాయి, పోతుంటాయి. శీతాకాలంలో చాలా కాలం నుంచి ఉంది. Most of the individuals have developed immunity for this. దీని గురించి అసలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జనరల్గా పిల్లల్లోనూ, వయసు మళ్ళిన వాళ్ళలోనూ, సే ఉదాహరణకి క్యాన్సర్ పేషెంట్స్లో ఇమ్యూనిటీ తగ్గుతుంది, వాళ్ళలో కొన్నిసార్లు సివియర్ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్లీ దగ్గు, జ్వరము, ముక్కు కారటం, సోర్ త్రోట్ అంటే గొంతు మండినట్టు ఉండటం, కొన్నిసార్లు సివియర్ కేసెస్లో ఆయాసం రావటం, న్యూమోనియాకు దారి తీయటం అండ్ సిఓపిడి అండ్ కొన్నిసార్లు వెంటిలేటర్ కూడా పెట్టాల్సి వస్తుంది. జనరల్లీ ఎయిర్బోర్న్ ట్రాన్స్మిషన్, అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ లాగానే రెస్పిరేటరీ డ్రాప్లెట్స్, మనం దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు మనం ఏరోసాల్ రూపంలో పక్కన వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక రూమ్లో నలుగురు ఉన్నారు, ఆ నలుగురులో ఎవరో ఒకరు దగ్గితే అది ఆ ఏరోసాల్ రూపంలో ఉండి ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. అలాగే కొన్నిసార్లు వాళ్ళు దగ్గినప్పుడు వాళ్ళ కర్చీఫ్ లేకపోతే ఒక బుక్ మీద దాన్ని మనం టచ్ చేసి ఆ తర్వాత మనం మన ఫేస్ని కనుక టచ్ చేసినట్టయితే అలా డైరెక్ట్ కాంటాక్ట్ ద్వారా కూడా రావచ్చు. It's a seasonal virus. జనరల్గా ఈ లేట్ వింటర్లోను ఎర్లీ స్ప్రింగ్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిల్లో ఇది ఎక్కువగా చూస్తుంటాం. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది ఈ flu virus ఇన్ఫెక్షను, తగ్గిపోతుంటుంది, పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. జనరల్గా ఈ పోస్ట్ కోవిడ్ సినారియోలో ఈ చైనాలో ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువ కనిపించేసరికి అందరూ భయపడిపోతున్నారు, అంతే తప్ప దీని గురించి అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ప్రతి సంవత్సరం చాలామందికి వస్తుంటుంది, కొన్ని లక్షల కోట్ల మందికి వస్తుంటుంది, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఈ పోస్ట్ కోవిడ్ సినారియోలో లాస్ట్ అప్పుడు కూడా ట్వంటీ ట్వంటీలో జనవరిలో ఇలానే చైనాలో చూసాము. ఆ తర్వాత సడన్గా ఇప్పుడు అదే virus అక్కడ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి చూసి మనం భయపడుతున్నాం తప్ప మీరు భయపడాల్సిన అవసరమే లేదు. జనరల్గా ఈ ఈ లేట్ వి వింటర్లో ఇవి చూస్తుంటాము, దీని గురించి అసలు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. పైగా ఇప్పుడు ఈ కోవిడ్ తర్వాత ఈ ఆర్టీపీసీఆర్ టెస్టింగ్ రొటీన్గా చేసేస్తున్నారు అన్ని చోట్ల. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ టెస్ట్ అవైలబుల్గా ఉంది. మీకు గుర్తుందేమో ట్వంటీ ట్వంటీలో అసలు ఆర్టీపీసీఆర్ టెస్ట్ ఒక హైదరాబాద్లో తప్ప ఎక్కడ చేసేవాళ్ళు కాదు. చాలాసార్లు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పూణేకి పంపించాల్సి ఉండేది. ఆ టెస్ట్లు ఇప్పుడు ఈవెన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్స్లోను, ప్రైవేట్ సెంటర్స్లోను అన్ని చోట్ల అందుబాటులో ఉండటంతో ఈ టెస్ట్ ఇప్పుడు చేస్తున్నారు, చేసి ఆ virus అని చెప్తున్నారే తప్ప అందువల్ల భయపడుతున్నారు తప్ప దీని గురించి అసలు భయపడాల్సిన అవసరమే లేదు. Basically just like covid, wash hands with soap, at least twenty seconds wash చేసుకోవటం, శానిటైజర్తో వాష్ చేసుకోవటం, శానిటైజర్ క్యారీ చేయటం, జనరల్లీ క్రౌడెడ్ ప్లేసెస్లోకి, మూవీ హాల్లోకి లేదా చిన్న పార్టీ క్లోజ్డ్ ఎన్ ఎన్క్లోజర్లో కనుక ఉన్నట్టయితే మాస్క్ పెట్టుకోవటం, ఎవరికైనా సివియర్గా కాఫ్ కోల్డ్ ఉన్నట్టయితే వాళ్ళకి దూరంగా ఉండటం, తర్వాత జనరల్గా మనం ఇంతకుముందు పాటించిన జాగ్రత్తలే. ఎప్పుడైనా పబ్లిక్ ప్లేసెస్లో దగ్గాలంటే మననే మనం ఒక హ్యాండ్ కర్చీఫ్తో కవర్ చేసుకోవటం, తుమ్మినా కూడా కవర్ చేసుకోవటం, తద్వారా ఏరోసాల్ రూపంలో పక్కనున్న మిగతా వాళ్ళకి పాకకుండా చేస్తుంది. వైరల్ డిసీజ్కి no treatment, just supportive care. Just patient కనుక ఫీవర్ ఉన్నట్టయితే కొంచెం పారాసెటమాల్, బాడీ ఏక్స్ ఉన్నట్టయితే ఒక pain killers. Rest is the best treatment. Rest improves the immunity and good hydration, అంతే. ఇది తప్ప ఇంకే ట్రీట్మెంట్ అవసరం లేదు. కొన్నిసార్లు సివియర్ కేసెస్లో న్యూమోనియా కనుక వచ్చినట్టయితే కొంచెం ఆక్సిజన్ సపోర్ట్ అవసరం కావచ్చు. ఇది ఏ రకమైన యాంటీవైరల్ డ్రగ్స్కి ఇది లొంగదు, వస్తుంది, దానికదే బాడీ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకుంటుంది, తగ్గిపోతుంది. ఇది మనకి చాలా కాలంగా ఉంది ఈ వైరల్ ఇన్ఫెక్షన్. మనలో అందరికీ కూడా దీనికి ఇమ్యూనిటీ ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. సో అందువలన అసలు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. There is no vaccine for this. ఇది flu, ఈ ఇది రెగ్యులర్గా చూస్తుంటాం, చాలా వేరియంట్స్ ఉంటాయి. It changes its structure at regular intervals. So ఆ సీజన్లో ఆ వైరస్కి వ్యాక్సిన్ డెవలప్ చేయడం కష్టం. సో వ్యాక్సిన్ అందుబాటులో లేదు. రెండు కూడా respiratory viral infections, cough, fever, cold. కోవిడ్లో అప్పుడు కోవిడ్ ఆ వేరియంట్కి మనకి ఇమ్యూనిటీ లేదు కాబట్టి చాలామంది సివియర్ ఇన్ఫెక్షన్స్తో బాధపడ్డారు. కొంతమంది వీక్ ఇమ్యూనిటీ ఉన్నవాళ్ళు, పెద్ద వయసులో ఉన్నవాళ్ళు చనిపోవటం కూడా జరిగింది. ఎందుకంటే అప్పుడు దానికి అప్పుడు మనకి ఆ కోవిడ్ వే ఆ స్పెసిఫిక్ వేరియంట్కి మనలో ఇమ్యూనిటీ లేదు కాబట్టి. సో అందువలన covid 19 ఇన్ఫెక్షన్స్లో చాలామంది ప్రాణం కోల్పోవడం జరిగింది. సో ఇప్పుడు దీని అందరికీ ఇప్పుడు మనందరికీ కూడా దీని మీద అవగాహన ఉంది. ఈ వైరస్కి మనందరికీ కూడా యాంటీబాడీస్ ఉన్నాయి కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కోవిడ్లో చాలాసార్లు ఆ లాస్ ఆఫ్ టేస్టు, స్మెల్ ఉండేది. అలాగే systemic complications like pneumonia, acute respiratory distress syndrome, A R D S ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండేవి. ఇది చాలా మైల్డ్ ఇన్ఫెక్షను. మనలో ఇమ్యూనిటీ ఉండటం వల్ల మామూలుగా ఒక flu లాగా రోజు రెండు మూడు రోజులు రావటం, తగ్గిపోవడం జరుగుతుంది. Covid lot of systemic symptoms, pneumonia, complications, A R D S, death అవి చాలా ఎక్కువగా ఉండేవి. H M P V infection just lower respiratory tract, upper respiratory tract infection, systemic effects ఏమీ ఉండవు. అందరూ కూడా రెండు మూడు రోజుల్లో రికవర్ అయిపోతారు. ఇది కోవిడ్కి హెచ్ఎంపీవీకి తేడా. అసలు మనం భయపడాల్సిన అవసరమే లేదు, దీని గురించి ఆందోళన లేదు. ఎవ్రీ సీజన్లో వచ్చే flu ఇది రెగ్యులర్గా ఎవ్రీ వింటర్లో ప్రతి డాక్టర్ చాలా కేసులు చూస్తుంటారు. ఇప్పుడు చైనాలో ఈ ఎపిడమిక్ వచ్చింది కాబట్టి కొంచెం భయపడుతున్నారు. ఈ టెస్టింగ్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉండటంతో టెస్ట్ చేసుకుని అదే ఇన్ఫెక్షన్ రెండు కేసులు వచ్చినాయి, మూడు కేసులు వచ్చినాయి అని భయపడుతున్నారు. ఇది అందరికీ వస్తుంది, తొందరగా ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది, రెండు మూడు రోజులు అందరికీ తగ్గిపోతుంది. వ్యాక్సిన్ లేదు కాబట్టి దీన్ని ప్రివెంట్ చేయలేము. So severe complications only immunity బాగా తగ్గి ఉన్న వాళ్ళలో వస్తాయి. అంటే క్యాన్సర్ పేషెంట్స్లోను, వృద్ధుల్లోనూ, హెచ్ఐవి ఉన్న వాళ్ళలోనూ వీళ్ళలో సివియర్ కాంప్లికేషన్స్ లైక్ న్యూమోనియా రావడానికి అవకాశం ఉంది. సో వాళ్ళని అప్రాప్రియేట్ సపోర్టివ్ కేర్తో వాళ్ళని కూడా దీని నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది.